Welcome to Varalakshmi Sarees. మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవన్నీ కూడా స్టోన్ work sarees అండి. మంచి కలెక్షన్లు తెప్పించేశాను. హార్ట్ షేప్ వస్తుందండి వర్క్ అనేది. శారీ మొత్తం కూడా కట్ వర్క్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక 4 చూపిస్తానండి. నెక్స్ట్ కూడా ఇంకో 4 కలర్స్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ క్వాలిటీలో వస్తుందండి శారీ వచ్చేసి. ఈ శారీ వచ్చి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి గాజువని కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ అయితే బ్లాక్ అండి, చాలా బాగుంది బ్లాక్ కలర్ అయితే. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే శారీ చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా స్టోన్స్ అనేవి వస్తాయి. శారీ మొత్తం కూడా కట్ వర్క్ వస్తుందండి ఇట్లాగూ. ఇది మీరు చూసేది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ అనేది వస్తుంది. మంచి కలెక్షన్ అండి, హెవీ క్వాలిటీలో తెప్పించేశాను. వీటిలో తక్కువ క్వాలిటీ కూడా వచ్చినాయండి. ఇవైతే మంచి కలెక్షను, లేజర్ ప్యూర్ లేజర్లో వస్తుందండి క్వాలిటీ వచ్చేసి. నెక్స్ట్ ఇంకో 4 కలర్స్ కూడా చూపిస్తున్నానండి. ఈ 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి కలర్స్ కాంబినేషన్స్ అయితే. ఈ శారీ వచ్చేసి గాజువన్నీ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చేసి బ్లూ అండి, బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. పింక్ కలర్ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవి ఫంక్షన్స్కైనా కట్టుకోవచ్చు అండి, మ్యారేజ్కైనా కట్టుకెళ్ళిపోవచ్చు, అంత బాగుంటాయి. నైట్ పూట ఫంక్షన్కి అయితే చాలా రిచ్ లుక్ వస్తుందండి. కేవలం 750 రూపీస్ మాత్రమే పడుతుందండి. వీటిలో సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీగా కొరియర్ అనేది చేయబడుతుంది. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి friends. See in the next video friends. Thanks for watching.